అందరికీ నమస్కారం. సరిగ్గా ఐదేళ్ల క్రితం ఇదే రోజు వివేకానందరెడ్డి అయితే అక్కడ pulivendula లో అత్యంత దారుణంగా హత్యకైతే గురవడం జరిగింది. అంటే ఐదు ఐదవ వర్ధంతి ఈరోజు మార్చి పదిహేనుతో వివేకానందరెడ్డి ఐదవ వర్ధంతి జరుగుతుంది. ఈ సందర్భంగా కూతురు సునీత ఎవరైతే ఉందో ఆవిడ kadapa లో ఆత్మీయ సమ్మేళనం పేరుతో ఒక సమావేశాన్ని అయితే నిర్వహించడం జరిగింది. దీనికి రాజకీయాలకు పార్టీలకు అతీతంగా అనేక మంది ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ముఖ్యంగా నాడు రాజశేఖర్ రెడ్డితో కానివ్వండి లేదా వివేకానంద రెడ్డితో కానివ్వండి సన్నిహితంగా ఉన్న అనేక మంది కీలక నేతలు అయితే హాజరవడం జరిగింది. అయితే ఈ సందర్భంగా షర్మిల కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. షర్మిల, సునీత వీరిద్దరూ కూడా కొంత భావోద్వేగానికి ఈరోజు లోనవడం జరిగింది. అంతేకాదు, సునీత తన సహనాన్ని ఇప్పటి వరకు కూడా సునీత సహనాన్ని పరీక్షించారు. దాంతో సునీత కూడా ఆ భారతీరెడ్డికి ఒక సవాల్ అయితే విసరడం జరిగింది బహిరంగంగానే. ఏంటి ఆ సవాల్ అంటే, సాక్షిలో ఇష్టం వచ్చిన రాతలు రాస్తున్నారు, మనందరికీ తెలుసు. అప్పుడు నరాసుర రక్త చరిత్ర దగ్గర మొదలు పెడితే నిన్నగాక మొన్న వివేక హత్య కేసులో అసలు హంతకులు ఎవరని చెప్పి చంద్రబాబు, బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి, సునీత, ఆయన భర్త రాజశేఖర్ రెడ్డి, అలాగే దస్తగిరి వీళ్ళ ఫోటోలు వేశారు. సరే, దస్తగిరి అంటే ఎలాగే నిందితుల జాబితాలో ఉన్నాడు, అది వేరే విషయం. కానీ వేయాల్సింది ఎవరు ఫోటోలు? అవినాష్ రెడ్డి ఫోటో వేయాలి, భాస్కర్ రెడ్డి ఫోటో వేయాలి, శివశంకర్ రెడ్డి ఫోటో వేయాలి. ఇంకా గట్టిగా మాట్లాడితే భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేయాలి. ఎందుకంటే భారతీరెడ్డి పిఏకి నోటీసులు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీకి కూడా నోటీసులు ఇచ్చారు. కాబట్టి వేస్తే వాళ్ళ ఫోటోలు వేయాలి. దస్తగిరి వాళ్ళ పేర్లు ఓపెన్గానే చెప్పాడు. సో ఈ రాతల పట్ల విసుగు చెందిన సునీత ఒక సవాలు విసిరింది. నీ దగ్గర నిజంగా ఆధారాలు ఉంటే తప్పుడు రాతలు రాయటం కాదు, తీసుకెళ్లి సిబిఐ అధికారులకు సమర్పించు. మా మీద రాస్తున్నావు కదా రాతలు, నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే సిబిఐకి సమర్పించు. లేదు సిబిఐ మీద నీకు నమ్మకం లేదనుకో, స్వయంగా సిబిఐ కోర్టులో కానీ లేదా తెలంగాణ హైకోర్టులో కానీ స్వయంగా న్యాయస్థానాలకు నువ్వే ఇవ్వు. ఇదిగోండి సునీత మీద ఈ ఆధారాలు ఉన్నాయి, రాజశేఖర్ మీద ఈ ఆధారాలు ఉన్నాయని చెప్పి నువ్వే స్వయంగా తీసుకెళ్ళి ఇవ్వు. ఒకవేళ వాటిని విచారణ చేసి మేము తప్పు చేసామని తేలితే శిక్షించుతారు, మేము దానికి సిద్ధంగా ఉన్నాం. నీ దగ్గర ఆధారాలు ఉంటే, నువ్వు ఆధారాలు లేకుండా లేదు నేను ఆధారాలు లేవు నా దగ్గర నేను రాతలు రాశాను అంటే అది ఖచ్చితంగా తప్పు. ఒకవేళ ఆధారాలు ఉండి నువ్వు అధికారులకు ఇవ్వకపోయినా అది కూడా తప్పే. ఆధారాలు లేకుండా రాయటం ఎంత తప్పు, నీ దగ్గర ఉండి అధికారులకు ఇవ్వకపోవడం కూడా అంతే తప్పు. కాబట్టి వివేకా హత్య కేసులో మీ దగ్గర ఏదైనా ఉంటే ఇవ్వండి తప్ప ఇలాంటి తప్పుడు రాతలు రాయొద్దు. మీ సొంత పత్రిక ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది రాస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఒకంత భావోద్వేగంతో లోనయ్యి ఒక సవాలు కూడా విసిరింది. నిజంగా భారతీరెడ్డి సాక్షిలో రాసే రాతలకు గల ఆధారాలు ఉంటే సునీత సవాలును స్వీకరించాలి. లేదు అన్నీ కల్పితాలని నాడు నరాసుర రక్త చరిత్రని ఎవరు చెప్తే రాశారు ఆ రోజు కదా, పోనీ అప్పుడు తెలియక రాశారు. మరి మొన్న అయినా సరే మీరు అవినాష్ రెడ్డి ఫోటోలు, భాస్కర్ రెడ్డి ఫోటో, శివశంకర్ రెడ్డి ఫోటోలు పెట్టి ఎందుకు రాయలేదు రాతలు? మళ్ళీ టీడీపీ నేతల ఫోటోలు ఎందుకు పెట్టారు? అసలు ఇసుమంత అయినా సరే ఆ ఫోటోలకి ఆ హత్యకు ఏమైనా సంబంధం ఉందా? అది. ఇకపోతే షర్మిల కూడా ఆ కొంత భావోద్వేగానికి లోనైంది. ఆ రోజు వివేక కూతురు సునీతను ఎలా అయితే పెంచుకు ఎత్తుకుని పెంచాడో బాబాయ్, నన్ను జగన్మోహన్ రెడ్డిని కూడా అలాగే ఎత్తుకుని పెంచాడు. ఆయన గుండెల మీద మేము ఎత్తుకుని పెంచితే పెరిగిన వాళ్ళం. అలాంటిది ఈరోజు ఆయన అత్యంత దారుణంగా చంపబడితే ఆ చంపిన వాళ్ళని మా అన్నే కాపాడటం అనేది అత్యంత బాధాకరం అని చెప్పి స్వయంగా షర్మిల మాట్లాడింది. అవినాష్ రెడ్డి చంపాడని తెలుసు, అందరికీ తెలుసు ఆ విషయం. అవినాష్ రెడ్డి పాత్ర ఉందని చెప్పి సిబిఐ కుండబద్దలు కొడుతుంది. మరి అవినాష్ రెడ్డిని ఎందుకు జగన్మోహన్ రెడ్డి కాపాడుతున్నాడు? సునీతని ఎలా ఎత్తుకుని పెంచాడో జగన్మోహన్ రెడ్డిని అలాగే ఎత్తుకుని పెంచాడు, నన్ను అంటే షర్మిలను కూడా అలాగే ఎత్తుకుని పెంచాడు. మరి ఎత్తుకుని పెంచిన వారికి మనం చేసేది ఇదేనా అని చెప్పి సునీత కూడా ఒకంత భావోద్వేగానికి లోనైంది. అంటే వివేక హత్య కేసులో ఏం జరుగుతుందనేది బాహ్య ప్రపంచం మొత్తానికి తెలుసు. వాస్తవానికి వివేక చనిపోయి ఈరోజు ఐదో వర్ధంతి అయితే గతంలో విపరీతమైన డ్రామాలు ఆడేసి విగ్రహావిష్కరణలు చేసేసి మెల్లో పూలదండలు వేసేసి విపరీతమైన డ్రామాలు ఆడిన ఆ జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఈరోజు ఎందుకు నివాళులు అర్పించలేదు వివేకానంద రెడ్డికి? నిజంగా మీకు వివేకానంద రెడ్డి మీద ప్రేమే ఉంటే, వాళ్ళు చేసేదే తప్పుడు ప్రచారం అని మీరు అనుకుంటే, మీరు గతంలో ఎన్నికల సమయంలో ఎన్నికల సమయంలో విపరీతమైన డ్రామాలు ఆడారు, తరువాత గెలిచిన తరువాత కూడా వర్ధంతులకి జయంతులకి డ్రామాలు ఆడారు. కానీ ఈరోజు అసలు రంగు బయటపడ్డాక, ఎప్పుడైతే సిబిఐ విచారణలో అసలు రంగు బయటపడిందో అప్పటి నుంచి ఆయన వర్ధంతికి కానీ జయంతికి కానీ కనీసం ఆయన ఫోటో చూసే మో పరిస్థితి కూడా లేదు. అంటే అంత తెలియనంత వరకు డ్రామాలు ఆడారు. బట్టబయలైన తర్వాత ఇక మనం చేసేముంది, మనం ఆడిన నాటకాలు ఆల్రెడీ అందరికీ తెలుసు అనుకున్నారు ఏమో. ఈరోజు వర్ధంతి అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి కానీ అవినాష్ రెడ్డి కానీ కనీసం రెండు పూలేసి నివాళులు అర్పించాల. అంటే వివేకానంద రెడ్డి పట్ల ఉన్నదేంటి? అలాగే తల్లి సౌభాగ్యమ్మ, సునీత తల్లి సౌభాగ్యమ్మ మాట్లాడుతూ ఆ రోజు వివేకా చనిపోయాడని చెప్తే మేమందరం పరుగు పరుగును వెళ్ళిపోయాం, కానీ జగన్మోహన్ రెడ్డి సాయంత్రం వరకు రాలా. కానీ అందరికంటే ముందు, బాహ్య ప్రపంచానికంటే ముందు జగన్మోహన్ రెడ్డికి హత్య గురించి తెలుసు. అయినా ఎందుకు రాలేదు? హత్య గురించి తెలిసిన వెంటనే మాకు ఎందుకు చెప్పలేదు? అసలు ఆ టైంలో జగన్మోహన్ రెడ్డికి హత్య గురించి ఫోన్ చేసి చెప్పింది ఎవరు? ఇలాంటి అనేక ప్రశ్నలు సౌభాగ్యమ్మ కూడా సంధించింది. ఆవిడ కూడా చెప్పిందిగా, ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడని చెప్పి ఆవిడే స్వయంగా చెప్పింది. అంటే ఎప్పుడు ప్రతిపక్షాల, అప్పుడు అధికారంలో ఉన్నటువంటి టీడీపీ టీడీపీ నేతల మీదే వీళ్ళ దృష్టి ఉండేది తప్ప ఎప్పుడు ఇంట్లోనే అసలు దొంగలు ఉన్నారు, అసలు హంతకులు ఉన్నారని ఎప్పుడు గుర్తించలేకపోయారు పాపం. సో ఏది ఏమైనప్పటికీ ఈరోజు భారతీ రెడ్డికి అయితే ys sunitha ఒక సవాల్ విసిరింది, ఒక వ్యాఖ్య కూడా చేసింది. ఆ వ్యాఖ్య ఒకసారి మీరే వినండి. ఈరోజు సునీత చేసిన వ్యాఖ్య మీరే వినండి ఒకసారి.
వైఎస్ఆర్సీపీ పునాదులు రక్తంలో మునిగి ఉన్నాయి.
విన్నారు కదా, వైసీపీ పార్టీ పునాదులన్నీ కూడా రక్తంలో మునిగి ఉన్నాయి, రక్తాన్ని అంటి ఉన్నాయి. ఎవరి రక్తం అది ఒకసారి వినండి ఒకసారి మీరే.
వివేకానంద రెడ్డి గారి రక్తం, కోడికత్తి శ్రీను గారి రక్తం.
సో విన్నారు కదా, ఎవరి రక్తంతో పునాదులు తడిసి ఉన్నాయి? ఒకటి వివేకానంద రెడ్డి గారి గొడ్డల పోటు రక్తం అయితే, రెండోది కోడికత్తి సీను కో కోడికత్తి పోటు రక్తం. అంటే వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఈ రెండు రక్తపు మరకలను అడ్డం పెట్టుకుని నాడు ఎన్నికల్లో గెలిచాడు. వివేకానేమో చంద్రబాబు నాయుడు చంపేశాడని నరాసుర రక్త చరిత్రను రాశాడు. కోడికత్తి సీనుని చంద్రబాబు నాయుడే పురమాయించి జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేయించాడని చెప్పి దాన్ని వాడుకున్నాడు. ఈ రెండు వాడుకుని జగన్మోహన్ రెడ్డి నాడు ఎన్నికల్లో గెలిచాడు. అందుకనే వైసీపీ పునాదులు ఆ రక్తంతో తడిసి ఉన్నాయి, వివేక రక్తం కోడికత్తి సీను రక్తంతో తడిసి ఉన్నాయని చెప్పి ఈరోజు స్వయంగా చెల్లెలైనటువంటి ఆ సునీతే పిలుపునిచ్చింది. ఇక జగన్మోహన్ రెడ్డి పతనం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇప్పటికే సునీత మా అన్నకు ఓటేయొద్దని పిలుపునిచ్చింది, షర్మిల మా అన్నకు ఓటేయొద్దని పిలుపునిచ్చింది, నిన్న సౌభాగ్యమ్మ గారు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేయొద్దని పిలుపునిచ్చింది. అంటే సొంత కుటుంబంలోనే ముగ్గురు వ్యక్తులు జగన్మోహన్ రెడ్డికి ఓటేయొద్దంటే మీరు నేను ఓటేస్తే ఎంత పాపం ఒకసారి ఆలోచించండి. ప్రతిపక్షాలంటే సరే రాజకీయం కోసం ఏదో అబద్ధాలు చెప్పిన ఇలా కొట్టిపడేద్దాం, ఓకే వదిలేయండి. వాళ్ళు నిజం చెప్పినా అబద్ధం చెప్పినా మనం అబద్ధమే అనుకుంటాం, ఓకే వదిలేయండి. కానీ ఇప్పుడు చెప్పింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం రెండు వేల పంతొమ్మిది వరకు పార్టీని భుజాల మీద మోసినటువంటి షర్మిల, అలాగే వివేక చనిపోయిన తరువాత తన తండ్రి చివరి సెకండ్ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసమే కృషి చేశాడని, ఆ తరువాత కూడా జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నటువంటి సునీత, ఆ ఫ్యామిలీకి ఎప్పటి నుంచో వెన్నుదన్నుగా ఉన్నటువంటి సౌభాగ్యమ్మ, వీళ్ళు ముగ్గురు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేయొద్దని చెప్పారు. సొంత కుటుంబానికంటే మీకు నాకు ఎక్కువ తెలుసా? షర్మిలకు సునీత కంటే ఎక్కువ తెలుసా మీకు నాకు జగన్మోహన్ రెడ్డి గురించి? తెలియదు కదా. ఇంకొకళ్ళు కూడా ఉన్నారు పాపం బయటపడాల, విజయమ్మ ఓటేయమని చెప్పడానికి ఇంకా బయటపడలేదు ఆవిడ, అంతే తేడా. సో ఇంకో పక్క బ్రదర్ అనిలు, అంటే మొత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డి తప్ప ఆ కుటుంబంలో ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటు వెయ్యరు, మనల్ని కూడా వెయ్యొద్దనే చెబుతున్నారు. మరి సొంత కుటుంబ సభ్యులే అంతగా చెప్పినప్పుడు మనం ఓటేస్తే అంతకంటే పెద్ద పాపం ఉంటుందా? వాళ్ళకంటే ఎక్కువ మనకు తెలియదు కదా. సొంత కుటుంబంలో తల్లికి చెల్లికి ఇంకొక చెల్లికి న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ న్యాయం చేస్తారంటే ఎలా నమ్ముతారు? కాబట్టి ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డికి ఓటేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే ఈరోజు తల్లిని చెల్లిని గెంటేసినట్లే రేపు రాష్ట్ర ప్రజలందరినీ కూడా బయటికి గెంటేస్తే పొట్టచేట పట్టుకుని పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది.